నెల్లూరు జిల్లా జొన్నవాడ క్షేత్రంలో అధికారుల మీద టిడిపి నేతలు విరుచుకుపడ్డారు. వైసీపీ నాయకులతో కలిసి ఆలయానికి సంబంధించిన లక్షల విలువ చేసే భూములు స్వాహా చేస్తున్నారని వారు ఆరోపించారు. ఇంత జరుగుతున్నా కూడా దేవాదాయ శాఖ చూస్తూ కూర్చుందని ఆరోపించారు.
జొన్నవాడ దేవస్థానం అమ్మవారు జొన్నవాడ గ్రామస్తులు నిర్ణయించుకొని ఒక శిల పెట్టుకొని జొన్నవాడ టెంపుల్ ఏర్పరచుకొని ఆ అమ్మవారి దయ వల్ల గ్రామం ఏర్పడింది. ఈరోజు గ్రామం ఉంటే అమ్మవారిని తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఇలాంటి చైర్మన్లు వందల మంది వచ్చిపోయి ఈరోజు అమ్మవారి డెవలప్ చేసుకుంటా పోయారే కానీ ఇటువంటి రాజకీయాలు ఎప్పుడు చేయలే ఆయన. ఏ నాయకుడు ఏ చైర్మన్ చేయలే. ఈరోజు ఈయన చైర్మన్గా వచ్చింది దేవస్థానం వరకే పరిమితి. ఏ చైర్మన్ వచ్చినా మా పిల్లల్లో కూడా చైర్మన్గా చేసినా మా దేవస్థానం వరకే. ఈ రోజు ఆయన అట్లా కాదు, జొన్నవాడ దేవస్థానాన్ని ఈఓ గారు చైర్మన్ గారు దత్తత తీసుకోవాలనేదో ప్రయత్నంలో ఉండరు వాళ్ళు. ఒక జొన్నవాడ చైర్మన్ సర్పంచ్గా నేను ఎన్నికైన తర్వాత ప్రజలు ఎన్నుకోబడితే ఎన్నికయ్యా నేను. నీలాగా దొడ్డిదారిని నేనేదో వచ్చి చైర్మన్గా కాలే. అది నువ్వు గుర్తుపెట్టుకో. ఏ రోజు అని చెప్తున్నా, నువ్వు చేసే ప్రతి పని నీ నాయకులు బతికించే దానికోసం చేస్తున్నావు. దేవస్థానం సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నావు నువ్వు ఈరోజు. చెప్తా ఇప్పుడు సర్వే నెంబర్లతో కూడా చెప్తా నీ మీద. ఇప్పుడు చూడు, నువ్వు వచ్చింది దేనికి? అమ్మవారికి ఆస్తిని ఆమె పేరు ఆమె ఆస్తులు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసావు. నేను పది కోట్లు తెస్తున్నాను, అభివృద్ధి చేస్తున్నాను అన్నావు. అమ్మవారి ఆస్తికి అన్నిటికీ బాధ్యులు నేనని ప్రమాణ స్వీకారం చేసావు. ఏం చేసావు నువ్వు? ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు సర్వే నెంబర్ వరకు ఐదు ఎకరాల పొలం ఈ రోజు కోటి రూపాయలు విలువ, ఒక ఎకరా వచ్చి పాతిక లక్షల రూపాయలు ఈ రోజు సర్వనాశనం చేసావు నువ్వు. మీ నాయకులకి ఇటుకరాయి బట్టీలకి పొలం మట్టి కోసం అమ్ముకునే దానికి నాలుగు ఎకరాలు నాశనం చేసావు. అదేవిధంగా ఈ రోజు హాస్పిటల్కి ఎదురుగా ఉండే పొలం పది పదిహేను ఎకరాలు ఈ రోజు గుంటలమయం చేసేసావు. ఎకరా యాభై లక్షలు యాభై దాని వాల్యూ. ఎక్కడ కాపాడావు నువ్వు పొలం అంటున్నా నేను. ఎక్కడ కాపాడావు నువ్వు ఆస్తులు, అమ్మవారి ఆస్తులు? నువ్వు చేసే పని ఏంది? భక్తులు ఎవరో వేలు కోట్ల రూపాయలు అమ్మవారికి కోట్లాది కోట్లాధిపతులు ఉండరు, పెద్ద పెద్ద మహారాజులు ఉండరు. వాళ్ళ అమ్మవారిని చూసిస్తుంటే ఐదు వచ్చి నువ్వు ముడుపులు చేసుకొని ఈ రోజు నువ్వు మూడు సార్లు వచ్చావు, రెండు సార్లు చైర్మన్ గా మూడు రూపాయలు వేసుకున్నావు ఈవో గారిని వెంకటేశ్వరరావు. ఏమి ఆయనకంటే అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ లేడా? రెండు వేల పద్దెనిమిదిలో ఎంచుకున్నావు నువ్వు పూజ పూజలు చేసినప్పుడు ఆ రోజు ఆయన్నే చేసుకున్నావు. మళ్ళీ వచ్చావు నువ్వు, మళ్ళీ ఈ రోజు ఏం చేసావు? మళ్ళీ ఆయన్నే చేసుకొచ్చుకున్నావు. ఇది ఏసీ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ ఏంది? ఒక అసిస్టెంట్ కమిషనర్ క్యాడర్ది. దీనికి నువ్వేం చేయాలి? ఒక అసిస్టెంట్ కమిషనర్ ఎంచుకో. అదే అసిస్టెంట్ కమిషనర్ ఉన్న వెంకటేశ్వర వెంకట సుబ్బయ్యని రేపు పూజలు అనగా ఈ రోజు లేవని చేసేసావు. ఆ రేత్రి తెల్లారి ఈఓ క్యాడర్ని ఎంచుకున్నావు. ఎందుకు ఎంచుకున్నట్టు నువ్వు? ఇప్పుడు మూడు ప్రోగ్రాలు చేశాను, మూడు ప్రోగ్రాలు మార్చావు ఆయన్ని. ఎందుకు చేసినట్టు నువ్వు? నీ సంద ఆయన సంద ఏంది లావాదేవీలు? ఈఓ గారికి నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు వీళ్ళు తాత్కాలికంగా వస్తారు పోతారు చైర్మన్లు. నువ్వు శాశ్వతంగా ముప్పై సంవత్సరాలు దేవాలయాల్లో పనిచేయాలా? నువ్వు ఒక ట్రస్ట్ బోర్డులో మీటింగ్లో పాస్ చేసి దేవస్థానానికి ఉండే హక్కులు నువ్వు వరాయిస్తావా? నువ్వు ఏ విధంగా ఇస్తావు? టోల్ గేట్ పాడుకునే పెట్టుకునే హక్కు మాకుంది. నువ్వెవడివి? దేవస్థానం మా అండర్ గ్రౌండ్, అమ్మవారు మా అధీనంలో ఉంటుంది, పంచాయతీలో ఉంటుంది. ఈ రోజు పంచాయతీ పన్ను కడుతుంది దేవస్థానం. నువ్వు ఏ విధంగా ఇస్తావు దీన్ని? కలెక్టర్కి ఇచ్చావు, డిపిఓకి ఇచ్చావు, ఆర్టీఓకి ఇచ్చావు, ఎవరు ఎవరు ఇవ్వమన్నారు నిన్ను? నీకు ఏదైనా ప్రాబ్లం జరిగింది టోల్ గేట్ కదా, నాకు చెప్పు సర్పంచ్కి. రెండోది ప్రెస్ మీట్ కంప్లైంట్ ఇచ్చు. ఏమి ఇవ్వకుండా ఎవరు బాబుదని చెప్పి నువ్వు ఈ విధంగా చేస్తావు పంచాయతీని. ఈ రోజు నేను శాశ్వతం కాదు, నాలాంటి సర్పంచులు వందల మంది పోయారు, ఇంకా వస్తారు. నువ్వు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం.
పంచాయతీ ఏదైనా జరిగితే మాకు చెప్పు, సర్పంచ్ని అడుగు, లేదు కంప్లైంట్ నీకేదైనా అనివార్యత. పది రూపాయలు ఇచ్చేదానికి గతి లేక నీ తరపున ఏదో కొందల మంది వస్తుంటే టోల్ గేట్ గారు పంపించలేదని చెప్పి నువ్వు దీని మీద తీస్తావా? ఇదే నీ నైజమా? నీ నైజం ఇది కాదు. నువ్వు వచ్చిన దానివి భక్తుడుగానే చెయ్యి. ఆ రోజు నువ్వు ప్రమాణ స్వీకారం ఏం చేసావు? ఒక్క పైసా దాకా నువ్వు ఒక్క పైసా నష్టపెట్టావు. ఈ రోజు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు లాస్ నీ వల్ల. ఇవాళ ఐదు ఎకరాలు నేను సెల్ఫీ ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తున్నా. ఈ సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల పొలం పనికి రాకుండా పోయింది. ఇవాళ రాంటి చూపిస్తా ఈ రోజు ఎవరైనా సరే. రేపు పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, నువ్వు చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉందంటే నేను బైండ్ ఓవర్ నీకు దేనికైనా.